నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలోని శ్రీరామనవమి సందర్భంగా నిర్వహించిన శోభాయాత్ర భక్తుల కోలాహలం మధ్య కొనసాగింది. శోభాయాత్రలో స్థానిక ఎమ్మెల్యే రామారావు పటేల్, జిల్లా ఎస్పీ జానకి షర్మిల, ఆదిలాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి గౌడవ్ నగేష్, హిందూ వాహిని కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. శోభాయాత్ర సాగిన మార్గంలో సుమారు 200 మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామారావు పటేల్ మాట్లాడారు. గత కొన్ని సంవత్సరాలుగా శ్రీరాముని శోభాయాత్ర భైంసాలో కొనసాగుతుందని, ప్రజలంతా శాంతియుతంగా, సంప్రదాయబద్దంగా జరుపుకోవడం సంతోషంగా ఉందని అన్నారు.
మిత్రులారా, ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా మనం రామనవమి శోభయాత్ర భైంసా పట్టణంలో జరుపుకుంటున్నాము. అదేవిధంగా ఏదైతే మనకు హైకోర్టు ఆదేశం ఇచ్చింది, ఆ హైకోర్టు ఆదేశం ప్రకారమే మనం నడుస్తున్నాము. అదేవిధంగా గత 500 సంవత్సరాల నుంచి అయోధ్యలో రాముడు లేడు, రాముడు ఎక్కడున్నాడని మనకు తెలియదు. అయోధ్యలో అది ఏదైతే భవ్య రామ మందిరం కట్టడం జరిగింది, అది మన భారతీయ ప్రధాని నరేంద్ర మోదీ చేస్తున్న జరిగిందని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఈ రోజు మనం గౌరవంగా చెప్పొచ్చు, హిందూ సోదరులందరూ ఇక్కడ మా భారతదేశంలో అయోధ్యలో రాముడు బాలరాముడు అన్నది గర్వంగా చెప్పొచ్చు. అదేవిధంగా ఇక్కడ వచ్చిన సోదరులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.